హాయ్ అండి. టైం లేనప్పుడు, ఏదైనా టేస్టీగా తినాలనిపించినప్పుడు ఈజీ వేలో ఒక 5 మినిట్స్‌లో అయిపోతుందండి ఈ దోశ. ట్రై చేయండి. 1 ½ కప్పు ఇడ్లీ రవ్వ, 1 ½ కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి. ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఏది ఎక్కువైనా పర్వాలేదు, ఏది తక్కువైనా పర్వాలేదు. ఎలా తీసుకున్నా దోశలు వస్తాయండి. దీంట్లోనే కొద్దిగా నేను ఒక హాఫ్ కప్ అక్కడ బౌల్లో చూపిస్తున్నాను కదా, ఆ బౌల్తోనే హాఫ్ కప్పు బియ్య పిండి వేసుకున్నాను. అది వీడియోలో రికార్డ్ అవ్వలేదు. అది వేసుకొని మంచిగా కలుపుకోండి. కలుపుకొని పక్కన పెట్టుకొని దీంట్లోకి ఇది కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. ఒక జార్ తీసుకొని దాంట్లో ఒక 5-6 పచ్చిమిర్చీలు, ఇది మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకొని, పెద్దవాళ్ళు ఓన్లీ పెద్దవాళ్ళకే అనుకున్నప్పుడు ఎక్కువ వేసుకోండి మిర్చి. వేసుకొని 2 స్పూన్ల జీలకర్ర, ఒక 7-8 వెల్లుల్లి అలా వేసుకొని, కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోండి ఇష్టపడితే. నాకు టైం లేక నేను వేసుకోలేదు. చాలా టేస్ట్ మంచిగా కొన్ని వాటర్ వేసుకొని గ్రైండర్ చేసుకొని ఆ మిక్స్ దీంట్లో వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. వితౌట్ చట్నీ తినొచ్చండి ఈ దోశలు అయితే, చాలా బాగుంటాయి. ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్. బియ్యపిండి లేకుండా కొంచెం మీరు వేరే దాని ప్లేస్లో అటుకులు కానీ, లేకపోతే లైట్గా మైదా కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ బియ్యపిండి లేకుంటే ఈ రెండింటిని పౌడర్ చేసుకొనైనా వేసుకోండి రవ్వలని, అప్పుడు ఇంకా బాగుంటాయి. నేను గ్రైండర్ చేసుకోలేదు రవ్వని. ఇదంతా మంచిగా మిక్స్ చేసి ఇలా చేసుకొని మంచిగా స్ప్రెడ్ అవుతుంది. రెండింటిని ఆ రవ్వ ఉన్న అది నానినాక కొంచెం దాన్ని గ్రైండర్ చేసుకున్నా ఇంకా బాగా వస్తాయి దోశలు. అలా వేసుకున్నా పర్వాలేదు. అలా మంచిగా గ్రైండర్ చేసుకొని మొత్తం వేసేసుకొని ప్యాన్ మీద నేను స్ప్రెడ్ చేశాను. ఎంత సన్నగా అంటే అంత సన్నగా వస్తుంది. కానీ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఏంటంటే కొంచెం స్లోగా కుక్ అవుతుంది దోశ. అసలు చాలా టేస్టీగా ఉంటుంది. సోరకాయ దోశ, సర్వపిండి ఫ్లేవర్ వస్తుంది ఇది. ఎందుకంటే వెల్లుల్లి అవన్నీ వేసాం కదా, మంచి టేస్ట్ ఉంటుంది. కొత్తిమీర కరివేపాకు వేసుకోవచ్చు. ఊతప్ప కావాలనుకున్న వాళ్ళు ఇది దొడ్డుగా వేసుకొని దానిపైన ఆనియన్స్ వేసుకోవచ్చు. వెల్లుల్లి కారంతో తింటున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా ఈజీ వేలో చికెన్ కర్రీ, మటన్ కర్రీ, అసలు రోటీ పచ్చడి అయితే ఎంత బాగుందంటే అది ట్రై చేయండి. లాంగ్ వీడియో పెట్టాను, మీరు ఖచ్చితంగా ఫ్యాన్ అయిపోతారు ఆ పచ్చడికి. Must try. Thank you. Subscribe.